JANAGALAM NEWS కి స్వాగతం.
బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేనవ జయంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పట్టణాధ్యక్షులు, మాజీ market yard chairman Bandaru Anand గారికి, సీనియర్ నాయకులు సీనియర్ నాయకులందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఎస్సీసెల్ జిల్లా శాఖ తరపున తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయ సాధన కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినటువంటి తెలుగుదేశం పార్టీ ఒక ఇద్దరే మహానుభావులని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, బాబు జగ్జీవన్ రామ్ గారిని అనంత స్థాయికి వాళ్ళ యొక్క ఉన్నత ఆశయాలను కొనసాగించే కార్యక్రమంలో ముందు ముందుండి చంద్రబాబు గారి ఆశ సాధనలో కానీ, ఎన్టీ రామారావు గారి యొక్క అడుగుజాడల్లో కానీ పెద్ద ప్రాధాన్యత ఇచ్చి, అదే ప్రాధాన్యతని దళిత నాయకుల్లో కూడా నింపి దళితులకు కూడా ప్రధానమంత్రి సారీ రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో కానీ, కేంద్రం స్థాయిలో కానీ, మన కేంద్రంలో ఎంపీ ఎంపీ స్థానాల్లో ఉన్నటువంటి మన స్పీకర్ బాలయోగి కానీ, ప్రతిభా భారతి గారు కానీ అలాంటి అవకాశాలు కల్పించి మీరు ఒక స్థానంలో నిలబడండి, మేమున్నామని చెప్పేసి నిలబడినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాకుండా ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయిలో ఎదిగే ప్రయోజనాలు పొందినటువంటి వాళ్ళు సమాజాన్ని మర్చిపోకూడదు, తెలుగుదేశం పార్టీని మర్చిపోకూడదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
మా సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శుభదినం, బాబు జగజీవన్ రావు గారి జయంతి జరుపుకోవడం మన దళిత సమాజానికే గర్వకారణం అని తెలియజేస్తూ, ఈరోజు మన బాబు జగజీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతి జరుపుకుంటున్నాము. ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తూ, స్వతంత్ర సమరయోధులు, ఆయన ఈ రాజ్యాంగ దుర దురంధరుడు, అంటరానితనం కోసం పోరాడిన మహాయోధుడు బాబు జగజీవన్ రామ్. ఆయన రాజకీయ రంగంలో యాభై సంవత్సరాలు నిరాకంటంగా గెలిచిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నై పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ఎంపీగా చేస్తూ ముప్పై సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసిన ఘనత బాబు జగజీవన్ రావు గారికి దక్కింది. ఆయన ఆయన ఈ దళిత సమాజం కోసం ఎన్నో పోరాటాలు సల్పి ఈరోజు మన దళిత జాతికే గర్వకారణంగా నిలిచిన బాబు జగజీవన్ రావు గారికి ఘనంగా నివాళులర్పిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.